Hi friends, welcome back to my channel Rajesh Tech Zone. మనం ఈరోజు ఈ వీడియోలో మన మొబైల్ని ఏ విధంగా యూజ్ చేస్తే బ్యాటరీ ఎక్కువసేపు వస్తుందో ఈ వీడియోలో కొన్ని పాయింట్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, please support my channel. Point number 1, చాలా మంది మొబైల్స్ అనేది హై బ్రైట్నెస్ మోడ్లో వాడతారు. ఇలా వాడటం వల్ల ఏంటంటే పవర్ కన్జ్యూమ్ అనేది ఎక్కువ అవుతుంది. దీనివల్ల మనకి బ్యాటరీ బ్యాకప్ రాదు. మీరు మ్యాక్సిమం లో బ్రైట్నెస్ మోడ్లో కానీ కాన్స్టెంట్ మోడ్లో కానీ యూస్ చేయండి, డెఫినెట్లీగా మీకు బ్యాటరీ బ్యాకప్ అనేది వస్తుంది. పాయింట్ నెంబర్ 2, చాలా మంది మొబైల్స్ అనేది నార్మల్ మోడ్లో యూస్ చేస్తారు. అలా కాకుండా డార్క్ మోడ్లో యూస్ చేయండి. దీనివల్ల ఏంటంటే మీకు పవర్ కన్జ్యూమ్ అనేది చాలా తక్కువ తీసుకుంటుంది. దీనివల్ల ఏంటంటే మీకు బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువసేపు వస్తుంది. పాయింట్ నెంబర్ 3, మొబైల్లో మీకు ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు సాఫ్ట్వేర్ అప్డేట్ చేయండి అని దాన్ని అప్డేట్ చేయండి. అప్డేట్ చేసిన తర్వాత ఒకసారి ఫోన్ని రీస్టార్ట్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన ఫోన్లో ఉన్న హార్డ్వేర్ కానీ సాఫ్ట్వేర్ కానీ ఆప్టిమైజ్ చేసుకొని ఫోన్లో ఉన్న బగ్స్ ఏమైనా ఉంటే అవి కూడా ఫిక్స్ అవుతాయి. ఇలా ఫిక్స్ అవడం వల్ల ఏంటంటే ఫోన్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది, బ్యాటరీ లైఫ్ బాగుంటుంది, మీకు బ్యాటరీ బ్యాకప్ కూడా ఎక్కువసేపు వస్తుంది. పాయింట్ నెంబర్ 4, చాలామంది ఫోన్లని ఛార్జింగ్ పెట్టి యూజ్ చేస్తారు. ఇలా యూజ్ చేయడం వల్ల ఏంటంటే బ్యాటరీ డ్యూరబిలిటీ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఒక పక్కన మనం ఫోన్ యూజ్ చేస్తూ ఉంటాం, మరో పక్కన బ్యాటరీ అనేది ఛార్జ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే బ్యాటరీ మీద ఎక్కువ ప్రెజర్ పడుతుంది. అప్పుడు దీని ప్రెజర్ పడటం వల్ల ఏంటంటే బ్యాటరీ డ్యూరబిలిటీ తగ్గిపోతుంది. సో మీకు బ్యాటరీ బ్యాకప్ కూడా సరిగ్గా రాదు. మీకు ఎమర్జెన్సీ టైంలో మాత్రమే ఛార్జింగ్లో పెట్టి యూజ్ చేయండి. పాయింట్ నెంబర్ 5, మన ఫోన్లో ఎప్పుడు ఆల్వేస్ సెట్టింగ్స్లోకి వెళ్తే వైఫై కానీ బ్లూటూత్ ఆప్షన్ కానీ లొకేషన్ మోడ్ కానీ ఇవన్నీ ఆన్లో ఉంటాయి. వీటిని మీరు డిజేబుల్ చేసుకోండి. మీకు బ్యాక్గ్రౌండ్లో పవర్ అనేది కన్జ్యూమ్ అవ్వదు. అప్పుడు మీకు బ్యాటరీ అనేది ఎక్కువసేపు వస్తుంది. పాయింట్ నెంబర్ 6, మన ఫోన్స్ మీద ఎప్పుడైనా లైవ్ స్క్రీన్ వాల్ పేపర్స్ కానీ విడ్జెట్స్ కానీ నోటిఫికేషన్ మెసేజెస్ కానీ ఇవన్నీ ఆన్లో ఉంటాయి. ఇవి ఆన్లో ఉండడం వల్ల ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మీకు పవర్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది. దీనివల్ల కూడా మీకు బ్యాటరీ బ్యాకప్ అనేది, వీటిని మీరు డిజేబుల్ చేసుకుంటే మీకు బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువసేపు వస్తూ ఉంటుంది. పాయింట్ నెంబర్ 7, చాలా మంది పడుకునే ముందు మన మొబైల్స్ అనేది నైట్ పూట ఛార్జింగ్ పెట్టి పడుకుంటారు. బట్ 100% ఛార్జింగ్ అయిపోయిన తర్వాత డిస్కనెక్ట్ చేయడం మర్చిపోతారు. అలా డిస్కనెక్ట్ చేయకపోవడం వల్ల మెయిన్ డిసడ్వాంటేజ్ ఏంటంటే బ్యాటరీ డ్యూరబిలిటీ అనేది తగ్గిపోతుంది. సో మీకు బ్యాటరీ అనేది లైఫ్ రాదు, బ్యాటరీ బ్యాకప్ అనేది ఎక్కువసేపు ఉండదు. సో మీరు దయచేసి ఏం చేస్తారంటే 100% అయిపోయిన తర్వాత మీ ఛార్జింగ్ అనేది డిస్కనెక్ట్ చేయండి. మీకు బ్యాటరీ అనేది లైఫ్ వస్తుంది అండ్ సేఫ్ సైడ్ కూడా.
పాయింట్ నెంబర్ 8, మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ఫోన్తో పాటు వచ్చిన ఒరిజినల్ అడాప్టర్ ఏదైతే ఉందో అది మాత్రం క్యారీ చేయండి. అలా క్యారీ చేయకుండా మీరు అవుట్ సైడ్ ఉన్న పవర్ అడాప్టర్ని యూస్ చేసి మీరు ఛార్జింగ్ చేస్తే కనుక మీ ఫోన్ డ్యూరబిలిటీ అనేది తగ్గిపోద్ది. ఎందుకంటే మన ఫోన్కి ఎగ్జాంపుల్, నా ఫోన్ వచ్చి 33 వాట్స్ సపోర్టెడ్ మొబైల్. నేను వెళ్ళి 65 వాట్స్ ఉన్న ఛార్జర్ని అడాప్టర్తో ఛార్జింగ్ చేశానంటే నా ఫోన్లో ఉన్న ఐసీ చిప్సెట్ అనేది పోతుంది. దీనివల్ల mother board issue, battery durability రెండు తగ్గిపోతాయి. సో మనకి ఫోన్ కూడా ప్రాబ్లం అవుతుంది. అలా యూస్ చేయమాకండి. మీ ఓన్ ఛార్జర్ అనేది క్యారీ చేయండి, లేకపోతే పవర్ బ్యాంక్ అనేది క్యారీ చేయండి, బ్యాటరీ లైఫ్ అనేది వస్తుంది. పాయింట్ నెంబర్ 9, మన గేమ్స్ ఆడేటప్పుడు మొబైల్ అనేది హీటింగ్ వస్తూ ఉంటుంది. That time ఏంటంటే మనం మొబైల్ని అవాయిడ్ చేయడం చాలా బెటర్. ఎందుకంటే హీటింగ్ ఎక్కువ వస్తూ ఉంటే మనం ఫోన్ బ్యాటరీ అనేది డ్యూరబిలిటీ తగ్గిపోద్ది. అండ్ ఆల్సో మనకి బ్యాటరీ బ్యాకప్ కూడా ఎక్కువసేపు రాదు. సో ఆ టైంలో మీరు మొబైల్ అనేది అవాయిడ్ చేయడం చాలా బెటర్. మీకు బ్యాటరీ బ్యాకప్ కూడా చాలా ఎక్కువసేపు అనేది వస్తుంది. పాయింట్ నెంబర్ 10, మన మొబైల్లో ఉండే బ్యాటరీ సేవింగ్ మోడ్ను ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుని మీరు మొబైల్ యూస్ చేస్తే మనం ఏదైతే అప్లికేషన్ యూస్ చేస్తామో దాని వరకే పవర్ కన్జ్యూమ్ అవుతుంది, అన్యాక్టివిటీస్ కూడా రిమూవ్ అవుతాయి. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.